వాడు మమ్మల్ని రోడ్డు మీద వేసి ఎవనో దేశ పోనికి విలువ చేస్తాడా? మాకు ఓట్లేసి గెలిపించిన వాళ్ళనేమో రోడ్డు పాలు చేస్తాడా? అని అందుకనే నా ఓట్లేసి ఎన్నుకుంది. వానికి లేరా వాని కుటుంబం, వాని పెండ్లాం, పిల్లలు, వాని బిడ్డ, ఇంతమంది ఉసురు వాళ్ళకి దలగదా? మా కష్టాలు మేము రిటైర్మెంట్ అయ్యి కూరగాయలు అమ్ముకొని బాధలు పడి సావజాలకు సొంత ఇండ్లు ఉండాలి, కిరాయిన్లలో జావద్దు అని మేము బాధలు పడి కట్టుకుంటే మా రోడ్ల బతుకు చేస్తాడా వాడు? ముసల్తానానికి మమ్మల్ని ఒక్కొక్కరు ఎన్ని బాధలు పడి కట్టుకున్నారు. ఏడనో డబల్ బెడ్రూమ్లు ఇస్తాడంటే ఏ అడవుల్లో వేసే లేని వాళ్ళకి, గుడిసెల వాళ్ళకి, రోడ్డు మీద వాళ్ళకి ఇచ్చి కాపాడాలి. ఇండ్లున్న వాళ్ళను 3 3 అంతస్తులు, 4 4 అంతస్తులు, 2 2 అంతస్తులు ఇండ్లున్న వాళ్ళకి గుడగొట్టి వాడు డబల్ బెడ్ వాడు పెళ్ళాన్ని పెట్టుకొని వండాలి అందులో డబల్ బెడ్రూమ్లో. మమ్మల్ని డబల్ బెడ్రూమ్లకు తోలుతాడా? లేని వాళ్ళకి ఇచ్చి పేరు తెచ్చుకో, పుణ్యం తెచ్చుకో, నీ వంశం అభివృద్ధి అవుతుంది, నీ పిల్లలకు మంచి జరుగుతుంది. మా బతుకులు ఆగం చేస్తావురా లంజవాడికన్ను వచ్చి మా ఉసూరు దలగదారా మీకు? ఎవరెవరు ఉండ్రో ఇంట్లో ఎవరెవరు పాత్రలు ఉన్నాయో అందరికి ముడుతుంది. ఇంతమంది కలకల ఉట్టిగా పోతుందా? నిద్ర లేదు. 20 ఏళ్ళ ఒక్కడు రాలే, ఎంతమంది సీఎంలు రాలే, పోలే, ఎంతమంది వెళ్ళలే. ఇట్లా రోడ్ల మీద ఎవడేసిండు? ఈడే ఉన్నాడు ఊరి మీదకెళ్ళి మొగుల మీదకెళ్ళి ఊసిపడ్డ మొనగాడు. ఎంతమంది రాలే, ఎంతమంది పోలే. మంచి మంచి వాళ్ళే పోయిండ్రు. ఈడు ఎన్ని రోజులు ఉంటాడు? 4 ఏళ్ళు ఉండిపోయేటోడు. మేము ఎల్లకాలం ఉండేటోళ్ళం. మా తర్వాత మా కొడుకు పిల్లలు పిల్లల తరాలు ఉంటారు ఇండ్లల్లో. వీడు 4 ఏళ్ళు ఉన్నాక వీడు మళ్ళీ వస్తాడా? వీడిని ఎవడన్నా ఓటేస్తాడా? ఇంకెవడన్నా గెలిపిస్తాడా వీడిని? వీడు మళ్ళా ముందు పడతాడా? వీడు ఇంతోటే అంతమైపోతాడు. ఏండ్లు చేసిన వాళ్ళనే అంతం చేసిండ్రు ప్రజలు. వీడిని చేయరా? ఇంకా పక్షుల కుక్కలకు నక్కలకు అయ్యేటట్టు పోయిండ్రు ఒక్కొక్కరు. అన్నీ.
స్థలం కొనుక్కున్నప్పుడు కూడా మాకు ఇది ఉంది, ఎఫ్ఏ జోన్ ఉందని చెప్పలా. స్థలం కట్టుకొని ఇల్లు ఏడాది నుంచి నిర్మించుకొని మొన్న కార్తీక మాసం వస్తే మాకు ఏడాది అవుతుంది. ఇంకా కార్తీక మాసం కూడా రాలే, వచ్చి 8 నెలలే అవుతుంది. మేము మా అత్త మా మామ నా భర్త సంపాదించింది మొత్తం ఇంటికే పెట్టాము. ఇంటికి పెడితే ఆ ఇల్లు అయిపోయింది అమ్మయ్య అనుకునే టైంకి ఇగో ఇది వచ్చి పడింది. ఇప్పుడు ఎక్కడికి పోవాలి మేము? ఇల్లా లేదు, దాచుకున్న డబ్బులా ఇంటికి పెట్టాము. ఏం చేయాలి? వీళ్ళంటే 20-30 ఏళ్ల నుంచి ఉంటున్నారు. మేము వచ్చి కానీ సంవత్సరం కూడా కాలేదు కదా మేము వచ్చి. మరి అదే అర్థం కావట్లేదు, ఏంటనేది తెలియటం లేదు. ఇప్పుడు నిన్న మొన్న సాయంత్రం వచ్చారు, సర్వే కోసం వచ్చారు, సర్వే మాట్లాడుకున్నారు, వెళ్ళారు. మళ్ళీ నిన్న 10:30కి పోలీసులు బెటారంతో వచ్చారు. పోనీ వాళ్ళకైనా మాకైనా ఇల్లు ఇది పోతుందండి, మీకు ఇది పోదు అనే ఒక మాట చెప్పడం లేదు. వాళ్ళు చెప్పితే బాగుండు. ఇవాళ వచ్చారు, లేదు నోటీస్ లేవు, ఏమీ లేవు, వస్తున్నారు, ఇగో ఇల్లు తీసేస్తున్నాము అని రెడ్ మార్క్ వేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అంతే. ఇది 3 రోజుల నుంచి జరుగుతుంది.
మాకేమొద్దండి, మా ఇల్లు మాకుంటే చాలు. అది మా కష్టార్జితం, మా ఫ్యామిలీ సంపాదించింది ఇంటికి పెట్ట, ఆ ఇల్లు మాకుంటే చాలు.
నిలువు నీడ ఉంటే చాలు, అంతే. పిల్లల
ఇప్పుడు మాకు ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, ఎక్కడికి పోతామండి ఈ పిల్లల్ని పట్టుకొని?
ఎడ్యుకేషన్ పాడైపోకుండా చూస్తే చాలండి. అంతకన్నా మనం ఆశించేది ఏం లేదు.
మాకుండేదే ఆధారం. సరే వెళ్ళమంటున్నారు, మేము క్యాటరింగ్లు చేస్తాం, మరి అక్కడ వంట చేయిస్తారా? చేపియ్యారు కదా. మాకు అద్దింట్లో ఆ ప్రాబ్లం ఉందనే చెప్పి మేము సొంత ఇల్లు తీసుకున్నది. మరి ఇప్పుడు అదే మళ్ళీ మొదటికి వచ్చినట్టు మళ్ళీ అదే మొదటికి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మేము ఎక్కడికి పోవాలి? పోవటానికి ఏమి లేదు.
ఏదైనా విధానం తప్పండి, విధానం తప్పు.
ఏదైనా ఉందా? పోనీ మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ లేరు, ఎవరూ లేరు. లేనప్పుడు ఎట్లా ఎక్కడికి పోవాలి మేము?
ఒకసారి దయచేసి ఆలోచించి రెండోసారిగా చేస్తే మంచిదనే ప్రజల అభిప్రాయం అండి.
ఆలోచించుకోండి, కొంచెం ఆలోచించుకోవాలి కదా. ఒకళ్ళ కుటుంబం కాదు, ఎందరో.
తెలియదు. అట్లాంటి ముసరంబాగ్ దగ్గర నీళ్ళు వస్తే ముసరంబాగ్ దగ్గర కారుతాయి. అట్లాంటి చోట మూసీనది దగ్గర వదిలిపెట్టి ఇక్కడ 50 అడుగుల దూరం ఉంటుంది. ఇక్కడ వాన పడితే కూడా మూసీనది పొంగదు. అట్లాంటి ఇక్కడ కూలగొడతామనేది ఎంత సబబు? ఇప్పుడు చాదర్ఘాట్ ఉంది, ముసరంబాగ్ ఉంది, ఆలీకేఫ్ ఉంది. ఆలీకేఫ్ దగ్గర డీమార్ట్ రోడ్డు ఎంత ఉంది, దాని మీద నువ్వు ట్రాఫిక్ జామ్ చేస్తున్నావు. 5 కిలోమీటర్లు ఉల్టా తిప్పుకొని వస్తున్నావు నువ్వు. ఎక్కడ ముసరంబాగ్ నుంచి ఇట్లా ఎక్కితే రిటర్న్ తీసుకొని రావడానికి నువ్వు మళ్ళీ ఎక్కడికి వస్తున్నావు? శ్రీపురం కాలనీ అడ్డ కూడా చేరతలేవు. అట్లాంటి కాడికి నువ్వు 5 కిలోమీటర్లు ఉల్టా తిప్పి జనాన్ని ఇబ్బంది పెట్టి అక్కడ కూలగొట్టండి, ఇక్కడ ఎందుకు కూలగొడుతున్నావు? ఇక్కడ ఏం ప్రాబ్లం ఉందని నువ్వు కూలగొడుతున్నావు? అట్లాంటి చోట కూలగొట్టాలి కదా. చాదర్ఘాట్ ఉంది, నీ అన్నదే ఉంది, నీ అన్న దుర్గం చెరువు దగ్గర కబ్జా చేసుకున్నదే ఉంది. ఎన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయో నీకు తెలియదా? అక్కడ మరి స్టే ఎందుకు ఇచ్చినావు అనే అయినవేనా పైసలు? మరి అట్లాంటి వాడితోటే నువ్వు గెలిపించుకోవాలి. ఇంతమందికి నువ్వు ఓట్లు ఎందుకు అడిగినావు? నువ్వు ఇంతమంది చేత ఎందుకు పాదయాత్ర చేపించుకున్నావు? నువ్వు అడగాల్సింది నీ అన్న చేతనే, నీ ఇంట్లో వాళ్ళ చేత గెలిపించుకునేటోడి కదా. మరి వాళ్ళకే సపోర్ట్ ఇచ్చినప్పుడు మాకెందుకు ఇయ్యవు? వాళ్ళకి స్టే ఇచ్చి మాకెందుకు స్టే ఇయ్యవు? అంటే మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళము, మాకే సపోర్ట్ ఉండదు, మీకంటే మోరల్ సపోర్ట్ ఉంటుంది. అట్లనే మల్లారెడ్డి గారు నీకు మీసం చెల్లె ఛాలెంజ్ చేసిండు ఏమని, ఏ రేవంత్ రెడ్డి దమ్ముంటే రారా పోయి చూసుకుందామన్నాడు. ఏమన్నాడు? ఆడోళ్ళు ఉన్నారు, ఆ భాష మాట్లాడద్దు. అట్లాంటి అన్నోడిని ఈ రోజు 600 ఎకరాలు కబ్జా చేసిండు చెరువు దగ్గర. ఏం పీకిండు? ఆడికి స్టే ఇచ్చిండు. ఆడి దగ్గర ఇంత కూడా హైడ్రా ఓఎస్సీ దగ్గర పెట్టాడు. నెల రోజులైంది హైడ్రా పెట్టి. ఫార్మసీది చెరువు దగ్గర లేదా? ఉందా లేదా? మరి గోల్కొండ ఉంది, పంజాగుట్ట ఉంది. పంజాగుట్ట నీకు అది సారథి స్టూడియోస్ ఉంది. అక్కడ వాహనం వస్తే పడవల్లా తేలుతాయి కార్లు. అట్లాంటి చోట కూలగొట్టాలి కానీ ఇట్లాంటి చోటకు వచ్చి నువ్వు కూలగొడతావా? ఎక్కడైతే
ఫస్ట్ మలక్పేట పంపించావు.
సార్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే ఈయన గెలిచినప్పుడు ఏమన్నాడు? అన్ని ఫ్రీ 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 అన్నాడు. ఇప్పుడు అట్లా ఫ్రీ ఇచ్చి ఇప్పుడు ఈ ఇల్లు ఫ్రీగా ఇచ్చినాం కదా, అందుకని దీన్ని కబ్జా చేసుకుందామన్న ఆలోచనలో ఉన్నాడు. ఆ ఆలోచన తప్పు, అర్థమైందా? అన్ని ఫ్రీ ఇచ్చినావు, ఇప్పుడు ఏం ఫ్రీ ఇస్తున్నావు? నా కళ ఏంటిది? నువ్వే అంటున్నావు నీ కళను కట్టుకోమని చెప్పి ఆడిస్తున్నావు రియల్ ఎస్టేట్లో. మరి శంషాబాద్ దగ్గర చెరువు దగ్గర ఎట్లా వెంచర్ వేసినావు? మరి ఇది చెరువు దగ్గర ఎందుకు కూలగొడుతున్నావు? అక్కడ కట్టుకోమని ప్లాట్లు ఇస్తున్నావు, ఈఎంఐలు ఇస్తున్నావు. మరి ఇక్కడ కట్టుకున్న వాడిది ఈఎంఐ పరిస్థితి ఏంటి? ఇంతమంది ఈఎంఐలు ఉన్నాయి, ఈఎంఐలు ఉన్న పరిస్థితి ఏంటి? ఈఎంఐలు మాఫీ చేస్తావా, లేకపోతే నువ్వు మళ్ళీ వేరే చోట కట్టిస్తావా?
ఇప్పుడు చిక్కడపల్లి ఉంది, కేసీఆర్ హయాంలో మెట్రో కూలగొట్టిరు. కూలగొట్టిన తర్వాత రోడ్డుకి ఎంత డిస్టెన్స్లో కూలగొట్టిరు? 10 feet 20 feet కూలగొట్టిరు. బడి చౌడి కానీ ఏదన్నా కానీ అక్కడ వాళ్ళకి పైసలు ఇచ్చిరా? పైసలు ఇచ్చిరా లేదా? పైసలు ఇచ్చినప్పుడు 30 days stay ఇచ్చిరు. మరి ఇక్కడ ఎందుకు ఇవ్వట్లేదు
సో మీకు పునరావాసం కూడా కల్పిస్తున్నాం, డబుల్ బెడ్రూమ్ కూడా ఇస్తున్నాం.
సార్? డబుల్ బెడ్రూమ్ ఆల్రెడీ అలాట్ అయింది. ఒక్క నిమిషం, డబుల్ బెడ్రూమ్ ఆల్రెడీ అలాట్ అయింది. అందులో ఉన్నాడు వాడు తాళం పెట్టుకొని ఉన్నాడు. మరి నాకెక్కడ ఇస్తున్నావు? నా డబుల్ మేమేం గుంజుకోవాలనా? మేమేం జుట్టు జుట్టు పట్టుకోవాలనా? నీ దగ్గర ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి? ఎంతమందికి నువ్వు పునరావాసం కల్పిస్తున్నావు? నీ దగ్గర డబుల్ బెడ్రూమ్లు ఎన్ని ఉన్నాయి? తిరుపతి కూడా అది ఆల్రెడీ అలాట్ అయింది, రామంతపూర్ది అలాట్ అయింది, ఇక్కడిది కూల కొడుతున్నావు జనప్రియ. మరి ఇంకెక్కడ ఉన్నాయి? వనస్థలిపురంది విప్రసాద్ భవన్ దగ్గర, అది చెరువు దగ్గర ఉంది. దాన్ని కూడా రేపు ఎల్లుండే ప్రక్షాళన అంటావు. కంపల్ చెరువు నీకు చెరువు చాటనే ఉంది. మరి దాని వాటిని కూలగొట్టిన తర్వాత ఇక్కడ రావాలి. ఫస్ట్ ఇక్కడ ఏం రాకుండా, ఇక్కడ ఏం పారకుండా, ఇక్కడ వాన వస్తే కూడా నీళ్లు కూడా నిల్వవు. అట్లాంటి చోట నువ్వు కూలగొడతా అని చెప్పి ఇక్కడ వచ్చి ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ వదిలిపెడుతున్నావు. అది తప్ప కాదా? నీ మనసుకు తెలియట్లేదా? నువ్వు అన్నం తింటలేవా? వేరే తింటున్నావు నువ్వు? రంగసాగటి కోడి చికెన్ పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కాదు నీది. జనాల్లో జర బుల్ల ఆలోచించుకొని చెయ్యి, ఏది చేసినా కూడా జనాలకి పనికొచ్చేది చెయ్యి. అదే ఇంటికి ఒక ఉద్యోగం ఇయ్యి, వాళ్ళకి కాపాడుకుంటారు. నువ్వు ఇంటికి ఉద్యోగం ఇవ్వకుండా ఉన్నోళ్ళని ఇల్లు ఖాళీ చేపించి ఇంట్లో వాళ్ళని కూలగొడితే ఎక్కడ పోతారు? ఇంతమంది ఎక్కడ పోతారు? నువ్వు 50 ఏళ్ళ సంవత్సరం నుంచి హైదరాబాద్ కాలేజీలోనే నువ్వు చదువుకుంది. మరి నీకు అప్పుడు బుద్ధి లేదా? నువ్వు ఉన్న టీడీపీ హయాంలో ఉన్నావా? టీడీపీ హయాంలో ఎమ్మెల్యే కింద ఉన్నావా? మరి అప్పుడు ప్రక్షాళన రాంది ఇప్పుడు ఎందుకు వచ్చింది? నువ్వు సీఎం అయిన తర్వాత నీకు పైసలు కావాలంటే అడుక్కో. నేను పార్టీ ఫండ్కి పెడుతున్నా, నా దగ్గర పైసలు లేవు, ఇంత ఇంత పార్టీ ఫండ్ ఇవ్వండి అని చెప్పి అడుక్కో. అంతేగాని ఇట్లాంటిది చేయడం మాత్రం పద్ధతి కాదు అది.
సో నెక్స్ట్ మన ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే సపోజ్ అంటే ఇప్పుడు ఆల్రెడీ పక్షాల చిన్నోళ్ళకైనా పెద్దలకైనా ఎవరికైనా సరే హైడ్రా ఉక్కుపాదం
సార్ హైడ్రా అనేది ఎన్ ఫంక్షన్ అను నాగార్జున ఆడిది. ఆడికి రోజుకి ఎంత ఆదాయం? 500 కోట్లు. అట్లాంటి వాడు కూల కొడితే ఎఫెక్ట్ అవుతుందా? ఇట్లాంటి వాడు కూల కొడితే ఎఫెక్ట్ అవుతుందా? ఇక్కడ నువ్వు సంపాదించుకునేది ఎంత? నెలకు 10,000. ఆ 10,000 ఇంటికి కిరాయి కడతావా? కరెంట్ బిల్లే కట్టుకుంటావా? నువ్వు కడుపుకి తింటావా? నీ పిల్లోడికి స్కూల్ ఫీజు కట్టుకుంటావా? మరి ఇంత ఇంత ఇది బాధపడుతున్నప్పుడు మిడిల్ క్లాస్ ఉన్నోడికి నువ్వు ఆడితోటి మాకు కంపారిజన్ ఎందుకు చేస్తావు? ఇప్పుడు మల్లారెడ్డి గాడు ఉన్నాడు, ఆడిది ఎన్ని కోట్ల ఆదాయం? ఆడికి ఒక కోటి రూపాయలు పోతుందంటేనే గిజగిజ కొట్టుకున్నాడు. మరి అట్లాంటప్పుడు మరి ఇంతమంది ఇన్ని ఇల్లు పోతున్నాయి అంటే ఎందుకు ఉంటారు? బాధనా కాదా? ఒక్కొక్కటి రక్తం పోసి కట్టుకున్న ఇల్లు, అట్లాంటి ఇల్లు పోతుంది అంటే పోనీ నువ్వు ప్రత్యామ్నాయం కలిపి ఇక్కడ కూలగొట్టు, వేరే చోట నేను నీకు ప్లాట్ ఇస్తున్నాను, ఇల్లు కట్టిస్తున్నాను అని చెప్పమను, సొల్యూషన్ చెప్పమను. ఫస్ట్ సొల్యూషన్ చెప్పిన తర్వాత ఎప్పుడైనా కానీ దాన్ని ఆల్టర్నేట్ చేసుకోమను.
ఇంకోటి ఎవరైనా ఇప్పుడు రెంటర్ ఉన్న ఇల్లు ఖాళీ చేయమంటే 1 month time ఇస్తారు. మీరు 3 days time ఇచ్చి సాటర్డే సండే రాగానే వచ్చి కూలగొడతామంటున్నారు. ఎందుకంటే ఫ్రైడే వీకెండ్ డేస్లో ఉంటే ఏమో పబ్లిక్ పోయి కోర్టు నుంచి స్టే తెచ్చుకుంటుందని వీడు సాటర్డే సండే ప్లాన్ చేస్తున్నాడు. ఆయనకి అంత దమ్ము ఉంటే ఓఏసీ బ్రదర్స్ది ఫాతిమా కాలేజ్ ఉంది చంద్రాయన్ గుట్ట, తలాబ్ కట్టా ఉంది, అక్కడ కబ్జాలు ఉన్నాయి, అవి కూలగొట్టు. ఎందుకు దమ్ లేదా నీకు? ఓవైసీ బ్రదర్స్ అన్నారుగా నీకు డైరెక్ట్ చేయి అయితే పెట్టమని, మళ్ళీ నువ్వు సీఎం క్యాండిడేట్ కావా, నువ్వు చేయి పెట్టలేవా అంటే వాళ్ళకి భయపడుతున్నావా? నీకు దార్కారి కావా? నువ్వు సీఎం క్యాండిడేట్వేనా? నీకు పబ్లిక్ ఎన్నుకున్నా నువ్వు పబ్లిక్కి న్యాయం చేయాలి కానీ నువ్వు పబ్లిక్నే దోస్తా అంటే ఇది కాని పని. నీకు పైసలు లేవు, తినడానికి పైసలు లేవు అంటే చెప్పు, పబ్లిక్ ఇంత ఇంత జమ చేసి నీకు పార్టీ ఫండ్ కింద ఎన్నో కోట్లు ఇచ్చి పడేస్తుంది. నువ్వు తెలంగాణని అప్పులు పాలు చేసి నీకు పైసలు ఉన్నాయని మీ ఎమ్మెల్యేలకు, మీ ఎంపీలకు, మీ మినిస్టర్లకు, నీకు, మీ తమ్మునికి, ఇవాళ మీ తమ్ముంది కూడా మళ్ళీ చెరువు పైన ఉంది, ఎందుకు కూల్చలేదు? మల్లారెడ్డి పైన ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఇవాళ ఎన్ కన్వెన్షన్ నాగార్జున రెడ్డి వాళ్ళ కూతురు పెళ్లికి ఇవ్వలేదు అని దాని పగ పైన పోయి తీసుకొని కూలగొట్టిండు. ఓకే, దానికైతే ఎవడేమనలే. నువ్వు పేద ప్రజల్ని ఎందుకు సతాయిస్తున్నావు? వాళ్ళు ఇవాళ కష్టపడి పొద్దున కూలీలకు పోతారు, ఫ్రూట్స్ అమ్ముకుంటారు, పూలు అమ్ముకుంటారు, కొందరు ప్రైవేట్ ఆఫీసులలో పని చేసుకొని వాళ్ళు 50 సంవత్సరాలు కష్టపడి ఇంత పైసా కూడబెట్టుకొని ఇల్లు కట్టుకుర్రు. ఇవాళ 50 సంవత్సరాల మీ గవర్నమెంట్ ఆఫీసర్లు మళ్ళీ ఎట్లా పర్మిషన్ ఇచ్చిరండి? మున్సిపల్ ఆఫీసర్లు పర్మిషన్ ఎట్లా ఇచ్చిరండి? మళ్ళీ వసూళ్ళకైతే వస్తారు, ట్యాక్స్లు కట్టించుకుంటారు, వాటర్ బిల్స్, కరెంట్ బిల్స్ అన్నీ కడతారు. రోడ్ కట్టినప్పుడు రోడ్ కూడా మీ ఇంటి ముందర రోడ్ వేస్తున్నాం, మళ్ళీ రోడ్ పర్మిషన్స్ ఎట్లా వచ్చినాయి, వాటర్ లైన్స్ ఎట్లా ఇచ్చిర్రు, ఇవి అన్నీ చూసుకోవా? మీ కాంగ్రెస్ టైంలోంచే ఇవన్నీ నడిచినాయి, అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది నీకు? 10 ఇయర్స్లో ఏ పబ్లిక్కి ఎవరికి ఏం ప్రాబ్లం కాలే. నువ్వు రాగానే 6 మంత్స్లో నీ వృద్ధి ఏందో నువ్వు ఏందో మొత్తం చూపెట్టినావు పబ్లిక్కి. 6 మంత్స్లో నువ్వు గ్యారంటీస్ 6 అమలు అన్నాడు, 6 అమల్లో ఏం అమలు చేసిండు? 6 గ్యారంటీలు అన్నాడు, 6 గ్యారంటీలు ఏం అమలు చేసిండు అయ్యా?
అదే ఇదే గ్యారంటీ.
ఒట్టి లేడీస్కి ఫ్రీ బస్ అన్నాడు. ఆ లేడీస్కి ఉన్న ఫ్రీ బస్సులో కూడా ఏం ఫైదా? ఆ లేడీస్ జుట్లు గుంజుకొని బస్సుల కింద బయట పడడం, దెబ్బలు తాకించుకోవడం. మిగతా గ్యారంటీలు కళ్యాణ లక్ష్మి లేదు, ఒకటి ఇందిరమ్మ ఇల్లు లేదు గరీబోళ్ళకు. ఎవరైతే అడుకునేటోళ్ళకు వాళ్ళకైతే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడు, వాళ్ళకి ఏం లేవు, కొత్త రేషన్ కార్డు లేవు పబ్లిక్కి. ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తా అంటే ఈడ పబ్లిక్ ఊకునేది కాదు. ఇవాళ మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ సేమ్ బఫర్ జోన్ అని కిరోసిన్ వేసుకొని తగలవాడి చనిపోయాడు. ఎవడు బాధ్యతడు దానికి? ఇవాళ ఇంకో పర్సన్, ఇవాళ వాళ్ళ మిస్సెస్ 9 months pregnant, ఆమె వాళ్ళ హస్బెండ్ ఇవాళ కిరోసిన్ వేసుకొని ట్రై చేసింది తగలబెట్టుకోవడానికి, మేము ఆపినాం. నీకు ఏం అవసరం పబ్లిక్ మందాల పోలీస్ ప్రొటెక్షన్ ఎందుకయ్యా? నీకు అంత దమ్ము ఉంటే నువ్వురా, నీ మినిస్టర్లను, నీ ఎమ్మెల్యేలను, నీ కార్పొరేటర్లను, నీ తహసీల్దార్ని అందరినీ పంపి అప్పుడు మాట్లాడతాం.
ఎందుకు ఆయననే రమ్మని కాదు, పాదయాత్రకి
అంత కావాలంటే డెబిట్కి రా, మా ఎంబడి డెబిట్కి రా.
ఆయనే రమ్మను అనండి.
మాకు ఇవాళ మా etelarajender అన్న కార్పొరేటర్ గారు అందరు మాకు సపోర్ట్గా వచ్చారు. మీ ఎమ్మెల్యే లేడు, ఎవడు లేడు, ఎవడు మీ ఎమ్మెల్యేలకు సావు అయిపోయింది, పిండాలు పెట్టి రన్ అయిపోయింది.
ఎమ్మెల్యే చచ్చిపోయిండు, ఎమ్మెల్యే కాదు.
ఇక
సో మీరు ఎట్లా దీనిపైన నెక్స్ట్ పరిష్కారం అంటే నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తారా?
సార్ ఎలక్షన్స్ వరకు వద్దు సార్, మాకు ఇప్పుడు చెప్తున్నాం.
ఎలక్షన్సే కాదు, మేము ఇప్పుడే చూపెడతాం దీని ఎఫెక్ట్ ఏందో, ఇప్పుడే చూపెడతాం.
ఇప్పుడు
రాబోయే కాలం కార్పొరేటర్ ఎలక్షన్స్ వస్తున్నాయి 2025లో. అప్పుడైతే పబ్లిక్ కాంగ్రెస్కి సపోర్ట్ ఉండదు, కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోవాల్సిందే. ఇవాళ తెలంగాణలో దగ్గర దగ్గర 1,00,000 కోటి రూపాయలు అప్పు అయినాయి. ఎవడు బాధ్యతడు 6-7 మంత్స్లో అయిన అప్పు? ఇవాళ ఆర్టీసీ వాళ్ళకు, జిహెచ్ఎంసీ వాళ్ళకు, ఇవాళ రోడ్ కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళకు ఒక పేమెంట్ ఇవ్వలేదు. వాళ్ళు వాళ్ళ గోల్డ్ అవి తీసుకొని కుదబెట్టుకుర్రు, దానికి ఎవడు బాధ్యతుడు?
బ్రదర్ ఆయన మన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏబిఎన్ ఛానల్లో ఆయనే చెప్పిండు, మన అది ఉంది కదండి అక్కడ జూబ్లీహిల్స్ అయ్యప్ప సొసైటీ గుల్ల కొడితే దానికి నువ్వు బీఆర్ఎస్ తీసుకో ఎల్ఆర్ఎస్ తీసుకో అని చెప్పిన నీతిమంతుడు ఇలా ఇట్లా మా ఇంట్లో ఎట్లా గుల్ల కొడతాడు చిన్నోళ్ళ.
బీఆర్ఎస్
సార్ ఇంకోటి
ఆయన అన్నాడండి, మీకు ఇప్పుడు ఇస్తాను నేను రికార్డు, మీ దగ్గర ఉండొచ్చు, అదొకసారి మీరు ప్లే చేయండి దయచేసి.
అన్నీ ఉన్నాయి.
ఆ రోజు ఒక నీతి ఇవాళ ఒక నీతి అంటే సీఎం కాగానే ఎంతవరకు కరెక్ట్ ఇది?
సార్, ఇంకోటి సార్, ఆయన కాంగ్రెస్ నుంచి లాస్ట్ టైం నిలబడ్డప్పుడు ఎంపీ కింద హయ్యెస్ట్ దీంతో ఓటింగ్ తోటి ఇక్కడ గెలిచిన ఆయన ఇప్పటి వరకు మళ్ళా ఎంపీ అయిన తర్వాత ఈ రోజు వరకు కూడా సీఎం కాదు కదా,
అరే ఊరు కాని ఊరు గెలిపించినాం సార్, ఈడ
వాడు ఇప్పటి వరకు కూడా ఒక పాదయాత్ర కూడా చేయలే. ఇట్లాంటి చోట నువ్వు పాదయాత్ర చేస్తే నీకు అప్పుడు మూసినది ఎంత ఉంది, ఎంత ఫీటుకి నేను ఏం అన్యాయం చేస్తున్నా, పబ్లిక్ ఎందుకు ఇట్లా రివర్స్ అవుతున్నారు అన్నది ఒక ఆలోచన వస్తుంది. ఎంతసేపు గెలిచే చోట అటువైపు వాళ్ళ ఊరు వైపు మహబూబ్నగర్ అది కాదు, ఇక్కడ హైదరాబాద్లో కూడా జనాలే, వాళ్ళ ఊరోళ్ళు జనాలు కాదు, ఇక్కడ ఉన్నోళ్ళు కూడా జనాలే, ఇక్కడ కష్టాలు కూడా ఉంటాయి, అర్థమైందా? కాకపోతే ఇక్కడ ఒక రోడ్డు చక్కగా ఉండదు, ఒక గుంతలు ఎక్కడ గుంత తవ్వుతారో తెలియదు, రాత్రిపూట పొద్దున్నున్న రోడ్డు రాత్రిపూట ఉండదు, ఎక్కడ పడతామో తెలియదు, ఒక వాన్ వస్తే సేఫ్ సైడ్ లేదు. అట్లాంటి చోట నువ్వు డెవలప్మెంట్ కోసమని అడుగు. డెవలప్మెంట్కి అంటే వేరే చోట ఇంకా ల్యాండ్లు లేవా? గవర్నమెంట్ ల్యాండ్ లేదా? గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా చేసి మరి కడుతున్నారు కదా, వాళ్ళకెందుకు కూలగొడతలేవు? అది కబ్జా, ఇది సొంత పైసలు పెట్టి కట్టుకున్నాయి. నీ గవర్నమెంట్లోనే నువ్వు 50 ఏళ్ళ నుంచి నువ్వు ఉన్నావంటే గత 15 ఏళ్ళుగా నువ్వు 5 ఏళ్ళు ఎంపీ చేసినావు, అప్పుడు నీకు బుద్ధి లేదా? అప్పుడు తెలియదా నీకు మూసీనది వైపు కట్టిరు పర్మిషన్ ఇవ్వద్దు అని అప్పుడు ఎందుకు చెప్పలే? ఒక ఎంపీయే కదా నువ్వు, మరి ఎంపీ కింద చేసినోడు 5 ఏళ్ళు అప్పుడు నీకు తెలియలేదా? అప్పుడు ఈ సిస్టమ్ వస్తుంది అన్నది ఎందుకు తెలియలే? అప్పుడు తెలియనోడి తర్వాత ఎమ్మెల్యే కింద చేసినావా, ఎమ్మెల్యే చేసిన తర్వాత 10 ఏళ్ళు ఉన్నావా టీడీపీ హయాంలో, మరి అప్పుడు కూడా చెప్పాలి కదా, చెప్పాలా లేదా? నీ కూతురు జైల్లో, నువ్వు జైల్లో ఉంటే నీ కూతురికి నీ అల్లుడికి కాలు కలిగినోడు చంద్రబాబు నాయుడు, అట్లాంటి ఆయన శిష్యుడు కదా అని చెప్పి నీ మీద ఏదో మన తెలుగోడు కదా అన్న అభిమానంతో ఓట్లేసి గెలిపించారు, అర్థమైందా? దాని నియతి ఇది. అంటే తెలుగోడికి తెలుగోడు ఓట్లేస్తే సపోర్టింగ్ లేదని ఈ విధంగా నువ్వు అనుభవిస్తావా? ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడతావా? అదే నువ్వు ఓల్డ్ సిటీలోకి వెళ్ళి ఒక ఇటుక ముక్క బయటికి ది, ఇదే హైడ్రాన్ పెట్టి, ఇదే పోలీసు వాళ్ళని పెట్టు, ఇదే మిలిటరీ వాళ్ళని పెట్టు, ఒక్క ఇటుక ముక్కది. అంతెందుకు ముసరాంబాగ్ దగ్గర ఆలీకాఫ్ దగ్గర ఎంత జామ్ అవుతుంది మీకు తెలియదా? ఆలీకాఫ్ దగ్గర ఏమైనా చేసినావా దాన్ని? మళ్ళీ టర్నింగ్ మీద ఎంత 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 ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఎన్ని బండ్లు ఉంటాయి, ఎన్ని ఆటోలు ఉంటాయి. అట్లాంటి చోట నువ్వు వదిలిపెట్టి ఇట్లాంటి చోట ఏం లేని చోట నువ్వు వచ్చి కూల కొడతానంటే అది ఎంతవరకు సబబు? అవునా కదా? అంటే వాళ్ళకొక రూలు మాకొక రూలా?
ఇప్పుడు బోడుపల్లి చెరువు కబ్జా అయింది, ఎవరి ద్వారా అయింది? నీ ఎమ్మెల్యేనే కదా, నీ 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 టీఆర్ఎస్ ఎమ్మెల్యేనే కదా కబ్జా చేసింది. మరి ఫిర్జాది కూడా కబ్జా అయింది. ఫిర్జాది కూడా చెరువు వస్తే ఇళ్లలోకి స్లాబ్ లెవెల్ వచ్చినాయి నీళ్ళు. అప్పుడు కూడా మీరే తిరిగిరు, అవునా కదా? కార్లు కొట్టుకుపోయినాయి, అవన్నీ కొట్టుకుపోయినాయి. అప్పుడు కేసీఆర్ ఏం చేసిండు? ఇంటికి 10,000 ఇచ్చాడు. అందులో 5,000 కమిషన్ ఈడు తిన్నాడు, 5,000 వాళ్ళకి దొరికినాయి. దొరికినోడు దొరికినాయి, దొరకనోడి దొరకలే. నువ్వు ఈ విధంగా కూడా నువ్వు ఏమి సపోర్టు ఇవ్వకపోగా, పబ్లిక్ ఉద్యోగం ఇవ్వకపోగా, పబ్లిక్ నీ విధంగా సఫర్ చేయడం ఎంతవరకు సబబు? నీ ఇంటికి ఒక రూలు, మాకు ఒక రూల్ కాదు. ఫస్ట్ నీ కబ్జా అయినవి మీ అన్నదమ్ములు ఎవరివైతే చెరువు కాడు ఉన్నాయో నీ ఇల్లు కూలగొట్టుకో, అప్పుడు పబ్లిక్ జోలికి రా.